మేషరాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంటుంది. పనుల్లోపట విజయం సాధిస్తారు. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు కఠినంగా వ్యవహరించవలసి వస్తుంది. బంధువులతోని జాగ్రత్తగా మాట్లాడండి. మీ పనుల్లోపట వేగం పెరగడం వలన కొంచెం మీకు శత్రు బాధ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. మేషరాశి వారు ముఖ్యంగా ఏదైనా విషయాల్లోపట నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ నిర్ణయాలు తీసుకొని ఇతరులకు తెలుపండి. దానివలన కొంచెం మేలు జరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు ద్వాదశి తులసి చెట్టు దగ్గర ఏదైనా దీపాన్ని పెట్టి నువ్వుల నూనెతోని సూర్యునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. నూతన బంధువులను, మిత్రులను కలుస్తారు. శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత ఖర్చైనా కూడా మీకు సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తలు పాటించాలి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తే మీరు జాగ్రత్తలు తీసుకొని ప్రయాణించండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది. ఈ రాశివారి రోజు ఓం భాస్కరాయ నమః అని చెప్పి సూర్యునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. భూమికి సంబంధించి లేదా గృహానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. మిత్రుల యొక్క సహకారం మీకు ఉంటుంది. బంధువుల నుండి కొంత ఒత్తిడి ఎదుర్కోవలసి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీ ప్రయత్నాలు ముందుకెళ్ళి మీకు శుభాన్ని చేకూరుస్తాయి. వివాహాది కార్యక్రమాల లోపట పాల్గొంటారు. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు ముందుకు వెళ్తాయి. మిథున రాశి వారు ఈరోజు ముఖ్యంగా గురుని సూర్య ఆదిత్యాయ ఓం అని చెప్పి అనుకోండి, లేదా సూర్యాయ నమః అని చెప్పి 7 సార్లు చదువుకొని సూర్యునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.